మన వివాహాలు జరిగి చేసుకునేటప్పుడు అంటే పెళ్లి చేసుకునే వధువులకేమో పెళ్ళైన తర్వాత ఏమైపోతుందో ఏమో, అబ్బాయి చుక్కలు చూపిస్తాడా అమ్మాయి చుక్కలు చూపిస్తుందా, ఈ యొక్క ధ్యాసలో భయపడుతూ వాళ్ళు దాని మీద దృష్టి ఉండదు. ఇక వచ్చిన బంధుమిత్రాలందరూ కూడా వీళ్ళు అంటే మీ గురించి నేను మాట్లాడటం లేదు, సహజంగా ఆ ఈమె ఎక్కువ విలువైనటువంటి చీర కట్టుకొచ్చిందా, ఈమె ఎక్కువ నగలు పెట్టుకొచ్చిందా, ఇది నిజమైన నగలేనా కీటు నగలేనా, ఆ మ్యాచింగ్ సరిపోయిందా లేదా, ఈ ధ్యాసలో కొంతమంది ఉండిపోతూ ఉంటారు. ఇంకా మగవాళ్ళ సంగత, అబ్బాయి వాళ్ళకి ఎంత కట్నం ఇచ్చారు, మన అబ్బాయికి కూడా ఇంత కింద బాగా కట్నం ఇస్తారా, ఇటువంటి ధ్యాసలో కొంతమంది గడిచిపోతుంటారు. ఇంకా భోజన ప్రియులు కొంతమంది ఉంటారు, అయ్యో నాకు ఈ స్వీట్ రాలేదే, అయ్యో కవర్లో పెట్టిస్తారా లేదా ప్యాక్ చేసిస్తారా, ఇటువంటి ధ్యాసలో కొంతమంది గడిచిపోతారు. మరి వివాహం అనే క్రతువు ఎలా తెలుస్తుంది మనకి? కాబట్టి మహర్షులు ఏం చేశారంటే దేవతా సంబంధమైనటువంటి కన్యా కన్యా కళ్యాణాలు జరిగేటప్పుడు అటువంటి సందర్భంలో అందరినీ వచ్చి కూర్చొని శ్రద్ధగా వినండి అని చెప్పారు. మరి స్వాములు ఎలా చేస్తారు ఇక్కడ అంటే మీరందరూ మీ మీ స్థానంలో కూర్చొని ఉన్నారు, మంత్రం చెప్పేది స్వామి, ఆ యొక్క మాంగళ్యధారణ చేయించేది స్వామి, కంకణం కట్టేది స్వామి, కన్యాదానం చేసేది స్వామి, మరి మనకేంటి ఫలితం అంటే అందుకు మహర్షి దానికి కూడా ఒక సూత్రం చెప్పారు. ఏంటది అంటే ఏ పనన్నా చేయనివ్వండి, అది మంచి పని కావచ్చు చెడ్డ పని కావచ్చు, నలుగురు భాగస్తులుగా ఉంటారట. కర్త చేసేటటువంటి వాడు, కారయిత దగ్గరుండి చేయించేటటువంటి వాడు, ప్రేరకస్య ఎవరైతే ప్రేరేపణ చేస్తూ ఉంటారో అంటే ప్రోత్సాహం కలిగిస్తూ ఉండడం, దేవతా సంబంధమైనటువంటి ఆ యొక్క కైంకర్యానికి పూలు తెచ్చి ఇవ్వడం, పండ్లు తెచ్చి ఇవ్వడం, లేదా కింద ప్రసాదాలు చేయడం, ఊడ్చడం, శుభ్రపరచడం, ఏం బయట వస్తువులు తీసుకురావడం, లేదా తన శక్తి ఉన్నటువంటి డబ్బులు తీసి అక్కడ ఆ కైంకర్యాన్ని వినియోగించేలా చేయడం, ఇలా ప్రేరే ఆ ప్రేరేపణ అనేది కలిగిస్తూ ఉంటారు, ప్రోత్సాహం అనేది కలిగిస్తుంటారు వారు. ఇదంతా కాకుండా ఇంకొకరు ఉంటారు, ఎవరు ఎవరు వారు అంటే అనుమోదకుడు అని. అంటే అక్కడే ఉంటాడు కానీ ఆ యొక్క కార్యానికి విఘ్నం కలిగించడు. అంటే అక్కడ ఉండి వేరే విధమైనటువంటి ఆలోచనలు చేస్తూ లేదా వేరే విధమైనటువంటి చలవాని హెల్ప్ ఫోన్స్, అదే సెల్ ఫోన్స్ ఉంటాయి కదా మన దగ్గర, అవి చూ అవి మాట్లాడుకుంటూ ఆ ఇంకొకరికి ఆ ఇబ్బంది కలిగిస్తూ ఉంటారు కదా, అలా ఉంటే అనుమోదకుడు అన్నారట. మరి అనుమోదకుడు ఎవరిని అంటారంటే అక్కడే ఉండి ఆ యొక్క జరిగేటటువంటి కైంకర్యానికి ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా కూర్చొని ఉంటారే అతన్ని అనుమోదకుడు అంటారు. ఈ నలుగురికి నాలుగు నాలుగు భాగాలు వచ్చేటువంటి ఫలితాన్ని ఇచ్చేస్తారట. అంటే కర్తకి ఎంత పుణ్యం వస్తుందో కారయిత చేయించే వాళ్ళకి అంతే పుణ్యం వస్తుంది, ప్రేరకస్య ఎవరైతే ప్రోత్సాహం అందిస్తూ అందిస్తూ ఉంటారో వారికి అంతే పుణ్యం వస్తుంది, తర్వాత అనుమోదకుడికి కూడా అంతే పుణ్యం వస్తుంది. ఇది సుకృతం దుష్కృతం చేయ, మంచి పని కావచ్చు చెడ్డ పని కూడా కావచ్చు అని చెప్తూ ఉంటారు. ఆ దానికే సూత్రంగా కర్త కారయిత చైవ ప్రేరకస్య అనుమోదక సుకృతం దుష్కృతం చైవ చత్వారి సమభాగినః, అందరికీ సమభాగాలుగా వచ్చేస్తాయట. కాబట్టి మనమే చేయాలనేం లేదు, అక్కడ జరుగుతూ ఉండి ఆ యొక్క కైంకర్యాన్ని మానసికంగా దర్శిస్తూ ఉంటే కూడా తత్ఫలితం వస్తుంది అని. ఇది మంచి పనికి కాదు, చెడు పనికి కూడా, మంచి పనికి మాత్రమే కాదు చెడు పనికి కూడా. అంటే ఎక్కడైనా ఏదైనా ఒక పాము వెళ్తూ ఉంటుంది, మనకు సంబంధం లేదు, అది తన దారి దాన్ని పోతూ ఉంటుంది, తనకు ఇల్లు ఉంటుంది కదా, వెళ్ళాలి కదా, వెళ్తూ ఉంటుంది. అది అది మనల్ని ఇబ్బంది పెట్టడానికి వస్తే మనం మన రక్షణ స్వయ స్వీయ రక్షణ కోసం ఏమైనా చేయొచ్చు, అది వేరే విషయం. అది తన దారి దాన్ని పోతూ ఉంటే ఒకరికి దుర్బుద్ధి పుడుతుంది, ఏమని, దాన్ని కొట్టాలి అని, వాడు కర్త అవుతాడు. ఇంకొకటి దగ్గర నుండి కొట్టిస్తాడు, వాడు కారైతే అవుతాడు. ఇంకొకటి వచ్చి కత్తి తెచ్చిస్తాడు, అది చిన్న కత్తి, ఇది పెద్ద కత్తి, కొట్టి రేట్లు అంటాడు. వాడు వెయ్యి వెయ్యి అంటుంటాడు కదా, వాడు ప్రేరకస్య, వాడు మూడోవాడు. ఇంకొకడు పాపం వాడికి చంపాలని లేదు కానీ ఆపడు, అక్కడే ఉంది, అయ్యో చచ్చిపోతుంది, అయ్యో చచ్చిపోతుంది, వీడు ఆపడు, వీడు కూడా దోషం వస్తుంది. కాబట్టి మంచి పని చెడ్డ పని అన్నిటికీ కూడా సమభాగాలుగా నలుగురు పంచుకుంటాం. అలాగే మీరు అనుమోదకులుగా కొంతమంది, ప్రేరకులు ప్రేరకస్య అనే స్థానంలో కొంతమంది, అదేవిధంగా కర్త ఇక్కడ ఉంది, కర్తలుగా మీరుండి కొద్దిగా ధన సహాయం మీ